హరి ఓం. జై శ్రీమన్నారాయణ. పాహి మాం రక్ష మాం రక్ష రక్ష. మధ్యలో కొద్దిగా మనకు అంతరాయం వచ్చింది. ఇక మనకు తెలిసిందే, ఇది తెలిసిన కథే. కాకపోతే ఇక్కడ రాగము అనేది నిస్వార్థంగా ఉంటే అటువంటి దాన్ని మనం వ్యామోహం కింద లెక్క కట్టకూడదు. అందుకోసమే మనం ఏం చెప్పామంటే సత్యవంతుడు సతీ సావిత్రి. ఈ సావిత్రి అనే ఆమె యముని వదలకుండా పోయిందని. ఎందుకు? తన భర్తను మనస్ఫూర్తిగా ప్రేమించింది, హృదయపూర్వకంగా ప్రేమించింది. ఈ ప్రేమ అనేది అది పవిత్రమైంది. కామవాంఛలకు మోహవాంఛలకు తావులేదు అక్కడ. అదేనికి భగవంతుడు సృష్టి ఏం చెప్పాడు? స్త్రీ పురుషుల కలయిక అనేది ధర్మబద్ధం. ధర్మబద్ధమైనప్పుడే మన క్షామదేవత అనేది మనకు రాదు. ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుంది దేశం. అంటే ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ క్షామదేవత ఉండదు. ఎక్కడ పురుషుడు పవిత్రంగా ఉంటాడో అక్కడ క్షామదేవత ఉండదు. ఇది మన ధర్మశాస్త్రంలో ఉండేది. పురుషుడు పవిత్రంగా ఉండాలి, స్త్రీలు పవిత్రంగా ఉండాలి. పవిత్రత అంటే మీ శారీరకంగా మానసికంగా రెండు పవిత్రత ఉండాలి. ఇది ధర్మశాస్త్రం. దీని అనుసరించి సావిత్రి యముణ్ణి వదలకుండా పోతే యమధర్మరాజు గోపిక నశించి, సరే నాకు కొన్ని మహిమలు ఉన్నాయమ్మా, నాకు కొన్ని హద్దులు ఉన్నాయి, నా హద్దుల మేరకు నీకు వరాలు కావాలంటే కోరుకో, నీ మొగుడి ప్రాణం మాత్రం అడగొద్దు అంటాడు. సరే, మొదట్లో వాళ్ళ తల్లిదండ్రులకు సంతానం ఇచ్చేసినాం బాగుంటుంది. సరే, రెండోది నా వాళ్ళ తండ్రి రాజ్యం కోల్పోయింటాడు, నీకు రెండోది కూడా ఇచ్చేసినాం పో అంటాడు. సరే, రెండు తీర్చినారు, మూడో తీరిస్తేనే కదా మనకు ముక్తి లభించేది. రెండు మీరు ఇచ్చినారు, మూడోది నేను అడుగుతా, అదే నా భర్త ప్రాణాలు మాత్రం అడగను. నేను ఏమడుగుతాను, మూడోదాన్ని మీరు ఇస్తాను, మీ కోరిక ఇస్తాను, మాట ఇస్తే ఇస్తాను, అయితే నా భర్త ప్రాణాలు నేను అడగను అంటుంది. అయ్యో దానికంటే ఇంకేం కావాలి తల్లి, నీ భర్త ప్రాణాలు కాబట్టి నీకు ఏమన్నా అడుగు ఇచ్చేస్తాను నేను, ఏమైనా చెప్పాడు ఆయన అమాయకంగా పాపం యమధర్మరాజు. అప్పుడు ఏమడిగింది ఈమె, నాకు పుత్ర సంతానం కావాలి అని. చేసాం పోనేసాడు. అక్కడ ఆలోచిస్తా, గట్టిగా బెదిరి నిలబడు, ఎట్టిచ్చినావు, ఎట్లిస్తావు, దేవతల్లో మీరు సంతానం ఎట్లా పుట్టుకుని ఇచ్చుకున్నా అది మనకు ఇక సంబంధం లేదు, ఎందుకంటే దేవతలకు ఆ నియమ నిష్టలు ఏం లేవు. కానీ ఈ యొక్క హైందవ సనాతన ధర్మ భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక నియమం, భార్యాభర్తల మధ్య ఉన్న అనుబంధం ఏమిరా అంటే, భర్త లేకుండా స్త్రీకి బిడ్డలు పుట్టరు.
మగడు లేకుండా ఎట్లా పుడతారు? మగవాడనేవాడు కదా బీజం వేయాల్సి. ఆ బీజ ప్రదాత లేకపోతే పిల్లలు ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు? ఇది నీకు తెలియదా ధర్మరాజా, నువ్వు యమధర్మరాజువి, ఇది నీకు తెలియని ధర్మమేనా అని అంటుంది. అబ్బా తగులుకున్నాను కదా తండ్రి అనుకుంటాడు. నా తల్లి నువ్వు సామాన్యమైన దానికి కాదు, నీ యొక్క భక్తికి నీ తెలివికి నేను నమస్కారం పెడతాను అని చెప్పేసి ఒక నమస్కారం పెట్టి ఇంకా తీసుకోపోయి భర్తను పోని చెప్పి అనేస్తాడు. అంటే ఆమె ప్రేమ ఎలా పోరాడించాడు కడ వరకు యముడితో ఎన్నో దాటింది, ఎన్నో కష్టాలు, అడవుల్లో ఎదురు పొదలు అవి ఇవి ఏవో, ఎక్కడ యమలోకం పోవాలంటే ఎన్నో అడ్డంకులు అన్నీ దాటుకోపోయిందండి. అట్లా ఎందుకు ఆ పతి భక్తి. చివరికి ఆలోచించింది, ఈ యముణ్ణి మనం ఇలా ఇది చేయలేము, ఏదో ఒక విధంగా బుద్ధిని ఉపయోగించి బుద్ధి బలం ఉపయోగించాలనుకుంది. దానికి తోడు ఆయన ఒక వరం కావాలంటే ఇస్తానులే పో అన్నాడు, ఇచ్చాడు. రెండో వరం కూడా ఇచ్చేసాడు. రెండో ముచ్చటగా మూడోది దేనికి? మనకు మూడు విధాల దుఃఖాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు. ఈ దుఃఖాలు అనుసరించి మూడు కోరికలు అనేది ముచ్చటగా. రాగము ఏ బంధము మనల్ని దుఃఖపెడుతుంది, ఏ రాగము ఏ అనుబంధం మనల్ని దుఃఖపెట్టదు. ఇలాంటి ఆలోచనలు అనేటివి మనం మన బుద్ధి బలం ఉపయోగించుకుంటే భగవంతుడు మనకెప్పుడు తోడు ఉంటాడు. సతీ సావిత్రిని కాపాడినట్లు ఆమె భగవంతుడు నమ్ముకుంది, భగవంతుడు ఆమెకి బుద్ధినిచ్చాడు. ఆ బుద్ధితో తన భర్తను తాను కాపాడుకుంది. ఇలా హిందూ స్త్రీ అనే హిందూ పురుషుడు అనేవాడు ఇద్దరు కూడా ముఖ్యంగా భార్య భర్తలు, ఈ అనుబంధమే ధర్మాన్ని నిలిపేది. మనకు కష్టాలు తెచ్చిపెడతాయి. ఎలా అంటే ప్రకృతికి విరుద్ధంగా చేసిన పనులు. తల్లి పంచభూతాల తల్లి ప్రకృతి, ఆ ప్రకృతి మాత మనకు ఇంత ధర్మబద్ధంగా అన్నీ ఇస్తూ ఉంటే మనం ఆ ధర్మం తప్పి ప్రవర్తిస్తే ఆ ఫలితం కూడా అనుభవిస్తారు. ఇప్పుడు ఒక దించాడు చూడండి, అది భయంకరమైన శిక్ష. అది వాళ్ళకి తెలియటం లేదు. ఏందా భయంకరమైన శిక్ష? ఇప్పుడు ఇంకా దైవికమైనటువంటి దైవపరంగా ఏం జరుగుతుందో తెలుసా? అటువంటి కర్మలు చేసిన వాళ్ళని ఎంత భయంకరమైనటువంటి జన్మలు ఇస్తాయంటే కర్మ పునర్జన్మ సిద్ధాంతం ఖచ్చితంగా నమ్మి తీరాలి. నమ్మకపోతే ఇంకా అది దానికి వేరే నిష్కృతి లేదు. ఎందుకు? భారత ధర్మం అంతా కూడా కర్మ పునర్జన్మ మీద ఆధారపడింది. జీవరాశులు ఉన్నాయి. ఈ 84 లక్షల జీవరాశులు ఏ జన్మ రాకూడదు. మానవ జన్మ ఎందుకు వచ్చింది? ఎంతో పుణ్యం చేసుకున్నాం మనం. ఎన్నో ఏళ్ళు తపస్సు చేసి అనేక రకాల జీవులుగా మనం ధరించి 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 పురుగులుగా, పెంటలో పురుగులుగా, దాంట్లో పురుగులుగా, దీంట్లో పురుగులుగా, ఇంకా రకరకాల జంతువులుగా, పక్షులుగా ఇవన్నీ పుట్టుకొని వచ్చి చివరికి మానవ జన్మ అదృష్టం కొద్దీ వస్తుంది. ఎందుకంటే వాటితో మనం అక్కడ పాపాలు అంతమైపోతాయి. మన కర్మకు పరిష్కారం. ఒక బురద గుంటలో పంది దొర్లుతూ ఉంటుంది. ఆ బురద గుంట దానికి ఆనందం. ఎందుకు? అది పూర్వజన్మ జన్మ చేసుకున్నటువంటి దాని కర్మ. ఇలా మనం అందరినీ చూసాం. పోనీ మనుషుల్లో తీసుకోండి, ఎంతమంది రోడ్డు పక్కన పడిపోయి అల్లాడి దొల్లాడి కాళ్ళు చేతులు లేని వాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, వీళ్ళందరికీ ఏం భగవంతుడు ఇచ్చి మనుషులు సృష్టించి ఇవన్నీ ఎందుకు ఇచ్చారు? ఏమంటే ఇది వారి కర్మ అని చెప్తుంది అంతే. ధర్మశాస్త్రం ఏం చెప్తా ఉంది? ఎవరి కర్మ వాళ్ళు అనుభవించి తీరాల్సింది. అది రోగాల రూపంలో అయినా, ఇంకేదన్నా రూపంలో అయినా, కష్టాల రూపంలో అయినా పుణ్యాత్ములు సంతోషంతో గడుపుతారు. అలా మంచి ఆనందము. భగవంతుడు వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇస్తాడు. వారికి తగినంత సహాయం కూడా భగవంతుడి తోడు ఉంటుంది. భగవంతుడి తోడు ఉన్నంత వరకు వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు, ప్రశాంతంగా కూడా ఉంటారు. ముఖ్యమైనటువంటి ప్రశాంతత. ఈ ప్రశాంతత కోల్పోయిన జీవితం అది జీవితమే కాదు అని వివేకానంద స్వామి చెప్తాడు. పతంజలి గారు చెప్తాడు. పరమపదం చేరాలి అంటే, పరమపదం అంటే ఏమది? భగవంతుని పాద సన్నిధి చేరాలంటే నీవు ఇక్కడ జీవన్ముక్తి పొందాలి. జీవన్ముక్తి అంటే ఏమి? ధర్మబద్ధంగా జీవించడమే జీవన్ముక్తి. ఈ పంచక్లేశాలు నిన్ను బట్టి పీడించుకుంటా ఉంటే నీకు జీవన్ముక్తి. చిత్తవృత్తుల్ని నిన్నేం చేయకుండా పోతే అది జీవన్ముక్తి. ఇన్ని జీవన్ముక్తులు ఉన్నాయి మనకు. ఇన్ని ఆచరించుకుంటే నాకు జీవన్ముక్తి రావాలా, నేను మోక్షానికి పోవాలా, ఒకేసారి స్వర్గానికి పోవాలనుకుంటా అని సత్యనిష్ఠుడు ఆ యొక్క శిష్యులకు తెలియజేసి ఈ విధంగా కూడా మనం రాగానికి బద్ధులమై ఉంటాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాన్ని. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. తలుచుకోండి, ఆనందించండి. ఆయన లీలలు మాయలు తలుచుకుంటే మనకు ఆనందం వెంటనే వర్షంలా కురుస్తుంది మన నెత్తిన. తలుచుకోవాల్సింది ఒకటే, అనుకోవాలి అంతే. ఆ ఏదో కృష్ణుడు వెన్న తిన్నాడు, ఆయన చిలిపి కృష్ణుడు అదేదో అనుకుంటే ఏమీ లేదు. ఏ జీవితంలో సారమే ఉండదు. సంసారంలో సారం కావాలంటే పరమాత్మని లీలలు మనం ఆనందించాలి. అదే సారం సంసారంలో సారం. ఆ సారం లేని సారం ఏది రుచి కాదు. అద్భుతమైనటువంటి నలుడు భీముడు వీళ్ళిద్దరు వంటల వాళ్ళుగా ఉన్నారు. ఒక చిన్న సామెత వస్తుంది అక్కడ. నలుడు భీముడు వంటల వాళ్ళకి ఎంత అద్భుతమైన వంటలు చేసినా, అంటే వీరిద్దరూ వంట శాస్త్రంలో గొప్ప ప్రావీణ్యులు అని. చిటికెడు ఉప్పు లేకపోతే మొత్తం నీకు ఇదేని తినలేవు. ఆ ఉప్పు అనేది ఏమిరా అంటే ధర్మం. ధర్మాన్ని ఆచరిస్తేనే నీ జీవితానికి అర్థం. సంసార సారం, దైవానుసారం, భక్తి అనుసారం, జ్ఞానానుసారం, అన్ని సారాలు ఆ సారమే. అందరికీ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో నారాయణ.